Welcome to Ankam news. Armoor శివార్లోని పెర్కిట్లో గుజ్జెటి శ్రీనివాస్ పవిత్రల కూతురు గుజ్జెటి అకిరా నాలుగో జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. అమ్మ పవిత్ర, తాతయ్యలు గుజ్జేటి లక్ష్మీ నరసయ్య, అంకం మురళీధర్, మామయ్య శ్రీకాంత్, అమ్మమ్మలు శారద, కళావతి బర్త్డేలో పాల్గొని కేక్ ఆరగించారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.